మానవతా ఏలూరు శాఖ, Indian Red Cross Society Eluru శాఖ మరియు నిమ్మకాయల వర్తక సంఘం సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక నిమ్మకాయల యార్డ్లో గురువారం ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో బసవతారకం ఇండో అమెరికన్ హాస్పిటల్ మరియు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ వైద్యులు డాక్టర్ రవిశంకర్, డాక్టర్ శ్రావణి కుమారి నూట యాభై నాలుగు మందికి క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ పరీక్షలు, అను న్యూరో కార్డియాక్ హాస్పిటల్ విజయవాడ వైద్యులు డాక్టర్ ఖాన్, డాక్టర్ సుజన రెండు వందల ముప్పై నాలుగు మందికి గుండె సంబంధిత గైనకాలజీ జనరల్ వైద్య పరీక్షలు, డాక్టర్ అగర్వాల్ కంటి హాస్పిటల్ ఏలూరు టెక్నీషియన్లు నూట యాభై ఆరు మందికి కంటి పరీక్షలు నిర్వహించారు. కార్యక్రమంలో నిమ్మకాయల వర్తక సంఘం అధ్యక్షులు Uppalapati Chakrapani, Amaravati cooperative society bank అధ్యక్షులు Ashok, A M C secretary G Manjula, Red Cross Society Eluru శాఖ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు ఎం చంద్రశేఖర్, మానవతా ఏలూరు శాఖ అధ్యక్షులు ఎంఎస్ఎంఎస్ కుమార్, మానవతా జిల్లా సెంట్రల్ కమిటీ కన్వీనర్ పోలవరపు దేవరత్నాకర్రావు, మానవతా ఏలూరు మండల చైర్పర్సన్ అడుసుమిల్లి నిర్మల, మానవతా జిల్లా పూర్వ అధ్యక్షులు దేవినేని భాస్కర్రావు, మానవతా డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ మేతర అజయ్ బాబు, మానవతా మహిళా ఆరోగ్య అవగాహన చైర్పర్సన్ మేడికొండ పద్మజ, నిమ్మకాయల యార్డ్ హమాలీ సంఘ సెక్రటరీ ఎర్రా శ్రీను, నిమ్మకాయల వర్తక సంఘం ఉపాధ్యక్షులు S Nageswararao, secretary N Muralikrishna, treasurer M Saikrishna, సభ్యులు Balu, Anu neuro cardiac hospital P R O Shivashankar, Red Cross nursing కళాశాల విద్యార్థులు, మానవతా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తన ఖర్చు అంతా కూడా యావత్తంతా కూడా ఖర్చు పెట్టి మా ఒకసారి సార్ హాస్పిటల్ వాళ్ళు బస్ సేవలో ముందు ఉంటది. డాక్టర్ రవిశంకర్ గారు ఈయన గారు వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తారు. అలాగే దేశ రక్షణ విశిష్ట సేవలు అందించిన సంస్థ
సార్ సార్
అలాగే మానవతా సంస్థ.
ఇక్కడ ఎంతో మంది
దానికి ఇంత స్పందన వచ్చి అందరూ దీన్ని వినియోగించడానికి విచ్చేసిన అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనకి మన దగ్గరికి వచ్చి ఉచితంగా వైద్య సేవలు అందిస్తానని స్వచ్ఛందంగా వచ్చిన డాక్టర్లందరికీ కూడా నేను నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మనకి ప్రసు ఎప్పుడు కూడా ముందస్తుగా మనం హెల్త్ ప్రికాషన్స్ తీసుకోవడం కానీ అది మనకి ముఖ్యంగా కావాల్సింది. ప్రతి ఒక్కరూ క్యాన్సర్ గురించి అవగాహన చాలామందికి తక్కువ ఉండడం వల్ల చివరి స్టేజ్లో మనం తెలుసుకుంటున్నాం. అది మన కళ్ళ ముందే మనం చూస్తున్నాం. ఈ క్యాంపుల వల్ల మనం ముందస్తుగా మన ప్రతి ఒక్కరూ టెస్ట్ చేయించుకోవాలి. అది మనకు బయట కాస్ట్ పెట్టి మనం చేయించుకునే దానికంటే మన దగ్గర స్వచ్ఛందంగా ఈ సేవ చేస్తున్న ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే ఇక్కడ పనిచేసే గుమస్తాలు ఎంతో మంది ఉన్నాము. కాబట్టి ఈ అలా ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం కాబట్టి ఆరోగ్యాన్ని అందరూ నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా మహిళలకి అనేక సమస్యలు ఉంటాయి. ఈ క్యాన్సర్ అనేది చాలా ప్రమాదకరంగా ఉంటుంది. అది బయటపడిన తర్వాతనే వాళ్ళకి దాని తీవ్రత తెలుస్తుంది. కాబట్టి ఈ మన అదృష్టంగా ఈ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళు ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తామని చెప్పి ముందుకు వచ్చారు. మానవతా వారు, మా రెడ్ క్రాస్ వారు కూడా దీన్ని ఇనిషియేటివ్ తీసుకొని వచ్చారు. కాబట్టి ఈ క్యాంప్ను మన దగ్గర వినియోగించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఇక్కడ అకామిడేషన్ అవకాశం కల్పించిన గౌరవ చైర్మన్ గారికి, అలాగే మన మేడం మంజులాదేవి గారికి, అక్కడ ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ
హమాలీ సోదరులకు, ప్రజలకు, అలాగే ఈ కార్యక్రమం తలపెట్టినటువంటి మానవతా వారికి, ఈ కార్యక్రమం ఈ అలాగే మార్కెట్ యార్డ్ తరపున జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమం నిర్వహించి తలపెట్టిన మన చక్రపాణి గారికి, అలాగే మన red red cross red cross వారికి, మానవతా వారికి, అలాగే ఈ యొక్క వారు కోరిన వెంటనే ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క సేవల్ని స్వచ్ఛందంగా చేయడానికి వచ్చినటువంటి అను హాస్పిటల్ వారికి, నెక్స్ట్ అగర్వాల్ వారికి, అలాగే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని అసలు ఏర్పాటు చేసి దాదాపు ఒక నెల రోజుల నుంచి చక్రపాణి గారు, మేమే ఓ మూడు నెలలు నాలుగు నెలల క్రితం మీరు ఏదైనా క్యాంప్ పెట్టాలని చెప్పి మేము కూడా అడిగాము. అడిగితే దానికి ఆయన స్పందించారు. దానివల్ల మా కార్మికులందరూ ఉపయోగించుకుంటారు ఇవాళ. మరి దానికి అవసరమైతే ఇవాళ సరిపోతే మన ఫ్యామిలీని కూడా రప్పించండి, సరిపోతే రేపు కూడా చూస్తామని చెప్పి కూడా చెప్పారు. మరి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వచ్చిన డాక్టర్లకు కానీ, లేకపోతే ఈ స్టాఫ్ కానీ, లేకపోతే మార్కెట్ యార్డు కమిటీకి కానీ, సెక్రటరీ గారికి అందరికి కూడా చాలా మా కార్మిక వర్గం తరఫున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తాను.
ఇండియాలో మనకున్న అలవాటు ఏంటంటే మనం రోగం వచ్చి బాధపడి అప్పుడు హాస్పిటల్కి వెళ్తాం. అదే వేరే కంట్రీస్లో ముందే చెకప్ చేయించుకుంటారు. ఆ అలవాటు మనకు రావాలి. ప్రతి ముప్పై ఏళ్ళ తర్వాత, ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత, ముప్పై ప్రతి సంవత్సరానికి ఒకసారి చెకప్ చేయించుకోవాలి. ఇలా మెడికల్ చెకప్ ఇలా వచ్చిందంటే చాలా అదృష్టంగా ఫీల్ అవ్వాలి.
మానవత, రెడ్ క్రాస్, వర్త నిమ్మకాయల యార్డు వాళ్ళు ముగ్గురు కలిసి ఇది పెట్టడం చాలా ఆనందదాయకం. ఏలూరు వాళ్ళు ఎంతో అదృష్టవంతులండి. ఎన్నో సంస్థలు ముందుకు వచ్చి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాయి. మనకు సహకరించినంటే బసవతారకం హాస్పిటల్ వాళ్ళు, అదేవిధంగా విజయవాడ నుంచి వచ్చినటువంటి అను హాస్పిటల్ వారు, వీరందరూ అట్లాగే అగర్వాల్ I specialist వారు కూడా వస్తున్నట్టుగా ఇందులో రాశారు. వారందరికీ కూడా పేరు పేరున మా మానవతా సభ్యులందరి తరపున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.